ఓం శరవణభవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఓం శ్రీ మాత్రే నమః. హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Radhika vlogs. ఈరోజు కర్ణాటక హొస్పేట దగ్గర సముద్ర మట్టానికి దాదాపు 3000 అడుగుల ఎత్తులో ఉండే సండూరు అనే గ్రామంలో వెలిసిన దేవాలయం కుమారస్వామి దేవాలయం. ఈ దేవాలయం 8వ శతాబ్దంలో బాదామి రాజ్యం రాజుగారు నిర్మించారు. ఈ దేవాలయం సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నందువల్ల వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. ఈ ప్రాంతమంతా చెప్పాలంటే ఎర్ర బంగారు గనులు అని చెప్పవచ్చు. ఈ కొండల నుండే ఐరన్ ఓర్ తవ్వి స్టీల్ ప్లాంట్ ఇండస్ట్రీస్కు సప్లై చేస్తారు. అతి పురాతన ఆలయ ప్రాంగణంలో విశిష్ట శిల్పకళా రూపంలో ఉండే గోపురం, అందులో అత్యంత తేజోరూపుడైన ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల తనయుడు శరవణ భవుడు కార్తికేయుడు దీపకాంతులతో వెలిగే కుమారస్వామిని చూడగానే ఆ రూపానికి సాష్టాంగ నమస్కారాలు చేయాలి. మనల్ని కాపాడడానికి భూకి విచ్చేసిన కరుణామయుడు కుమారస్వామి. ప్రక్కనే ఆదిపరాశక్తి జగజ్జనని పార్వతీమాత ఆలయం. అమ్మవారి దర్శనం మనకు పూర్వజన్మ సుకృతం. అమ్మ చిరుమోముతో మన ముందు నిలబడినట్లు రూపం అద్భుతం. ఆలయం చుట్టూ పచ్చదనంతో ఉద్యానవనంలో చూడముచ్చటగా ఉంటుంది. ప్రాంగణంలో శివాలయం కూడా ఉంది. పరమేశ్వరుని దర్శనం జన్మ పాపహరణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓం ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాశూరం బ్రహ్మ విష్ణుమహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం.